హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో పీచు పదార్థం ఎక్కువగా ఉండే అరటి దూటతోటి కమ్మని పెసరపప్పు కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా కుక్కర్లోకి పెసరపప్పుని వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే విడిగా కూడా ఈ పప్పుని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక రొబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అరటి దూటని ఈ విధంగా పైన ఉండే బెరళ్ళను తీసేసుకుని లోపల ఉండే భాగాన్ని చక్రాలుగా కట్ చేసుకుని ఈ పీచు పదార్థం అంతా తీసేసుకోవాలి. ఇది తినడానికి పనికిరాదు. వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటి దూట ఆరోగ్యానికి చాలా మంచిది. అరటి దూటని వారానికి ఒకటి లేదంటే రెండు సార్లు తీసుకోవడం వలన మలబద్ధక సమస్య తగ్గుతుంది. కిడ్నీలో సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తగ్గుతాయి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమంలో వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని high flame to medium flame adjust చేసుకుంటూ ఒక విజిల్ వస్తే సరిపోతుంది. చల్లారితే మరింత పొడి పొడిగా వస్తుంది. మీరు కావాలనుకుంటే విడిగా కూడా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఉడికించినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కమ్మటి పెసరపప్పు కూరకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రొబ్బ కరివేపాకుని వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వలన పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పోపు అంతా వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమంలో వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అరటి దూట పెసరపప్పు కూర రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.